పల్లవి, ఆదిత్య, శ్రీనివాసరావు అలాగే గుండమ్మ తరపు వాదించే ఆ లేడీ లాయర్ నలుగురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక లాయర్ అంటుంది, అమ్మ పల్లవి, మన వైపు అయితే ఏ ప్రూఫ్స్ లేవు, వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ చాలానే ఉన్నాయి, అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు ఆ కోర్టులో. అంటే కనీసం ఆ ఇద్దరు అమ్మాయిలు సాక్ష్యం చెప్పారు వాళ్ళకి అని చెప్పి అంటున్నారు, కానీ ఆ ఇద్దరు అమ్మాయిల్ని వాళ్ళు ఎక్కడున్నారో తెలియట్లేదు. వాళ్ళని కనుక మనం పట్టుకొచ్చామంటే మనకి చాలా పెద్ద ప్లస్ పాయింట్ అవుతుంది, గుండమ్మ గారికి మనం శిక్ష పడకుండా ఏదో రకంగా ఆపచ్చు అని చెప్పి అంటూ ఉంటుంది ఆ లాయర్. కానీ ఎలా కనిపెడతాం ఆ అమ్మాయిల్ని అని చెప్పి ఇటు శ్రీనివాసరావు వీళ్ళు వాళ్ళు అసలు ఎక్కడికి వెళ్ళారో తెలియదు కదా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక పల్లవి ఏదో ఒక ఆధారం తీసుకురావాలి అని చెప్పి అనుకుంటూ అలా వెళ్తూ ఉంటుంది పక్కకి. ఇక అప్పుడే అక్కడికి చరణ్ వస్తాడు పల్లవి దగ్గరికి. ఏం పల్లవి, నువ్వు ఇందాక కోర్టులో చూసావు కదా, మా అమ్మ 5,000 మాత్రమే ట్యూషన్ ఫీజు వసూలు చేసింది, అసలు బయట ఎక్కడ ఉంది అంత తక్కువకి ఫీజు? మా అమ్మ స్టూడెంట్స్ని అర్థం చేసుకొని తక్కువ ఫీజు పెట్టింది, నువ్వేదో మా అమ్మ తప్పు చేసింది అన్నట్టుగా అన్నావు కదా అనగానే, నేను మీ అమ్మ తప్పు చేసిందని నేనేమీ అనలేదు, మా అమ్మ తప్పు చేయలేదు అంటున్నాను. ఎక్కడ ఏ పొరపాటు జరిగిందో నేను ఏమీ చెప్పలేను ఇప్పుడు, ఎందుకంటే ఆధారం లేదు కాబట్టి. కానీ మా అమ్మ తప్పు చేయలేదని మాత్రం నేను చెప్పగలను అని చెప్పి అంటుందన్నమాట పల్లవి. అప్పుడు చరణ్ అంటాడు, గుండమ్మ గారు తప్పు చేయలేదంటే మా అమ్మ తప్పు చేసినట్టే కదా, అక్కడికేదో మా అమ్మ వేలకు వేలు వసూలు చేసి 5,000 మాత్రం రిసీప్ట్ రాయించిందా, తీసుకున్న వాళ్ళు ఏమైనా సైలెంట్గా ఉంటారా ఏంటి? అంతంత ఫీజులు కట్టి తక్కువ 5,000 రిసిప్టే అని చెప్పి ఎవరైనా రాయించుకుంటే అలాగా సైలెంట్గా అయితే ఎక్కడ ఉండరు కదా, వాయిస్ రైజ్ చేస్తారు కదా అని చెప్పి అలా చరణ్ అంటూ ఉంటే అప్పుడు పల్లవికి ఒక ఐడియా వస్తుంది. హే చరణ్, నాకు ఒక చాలా మంచి ఐడియా ఆలోచన ఇచ్చావు, చాలా thanks, ఇప్పుడే వస్తాను అని చెప్పి స్కూటీ తీసుకొని బయలుదేరుతుందనమాట పల్లవి. ఇక పల్లవి స్కూటీ మీద వెళ్ళడం గమనిస్తుందనమాట శాన్విక. ఇక శాన్విక వచ్చి వాళ్ళ అమ్మతో చెప్తుంది సుమలతతోని, మమ్మీ ఆ పల్లవి స్కూటీ తీసుకొని ఎక్కడికో బయలుదేరింది అనగానే, ఎక్కడికి బయలుదేరితే ఏముంది, ఆ ఇద్దరు అమ్మాయిని మనం లాక్ చేసాము, ఇక వాళ్ళ తరపు నుంచి ఒక్క ప్రూఫ్ కూడా లేదు గుండమ్మని కాపాడడానికి, ఏదో వెళ్ళిందిలే, ఏం వెళ్ళినా ఉపయోగం లేదులే అని చెప్పి సుమలత అంటూ ఉంటుంది. ఇటు మరోపక్క పల్లవి కాలేజ్కి వెళ్తుందనమాట. అక్కడ వాచ్మెన్ ఉంటారు. ఏంటమ్మా పల్లవి ఇలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు వాచ్మెన్. అదే మా అమ్మకి అనవసరంగా శిక్ష పడుతుందేమో, కోర్టులో కేసు జరుగుతుంది, నీకు తెలుసు కదన్నా అని చెప్పి చెప్తూ ఉంటుంది పల్లవి. తెలుసు, కానీ ఏం చేయగలుగుదాం మనం, మన చేతిలో అయితే ఏం లేదు కదా అని చెప్పి వాచ్మెన్ అంటూ ఉంటే, నన్ను కొంచెం లోపలికి వెళ్ళనివ్వు, ఏదైనా ఆధారాలు ఉంటే చూస్తాను అని చెప్పి పల్లవి అంటుంది. అప్పుడు వాచ్మెన్ అంటాడు, నువ్వు కనుక లోపలికి కాలేజ్ లోపలికి వెళ్ళావంటే అసలు మేడంకి తెలిసిందంటే నా జీతం ఉండదు కదా, నా జాబ్లో నుంచి నన్ను తీసేస్తారు కదమ్మా అని చెప్పి అనగానే, అనవసరంగా మా అమ్మకి శిక్ష పడుతుంది, ఏదో ఒక ఒక్క ఆధారమైన దొరికితే నేను ఆవిడని కాపాడుకోగలను, ఆవిడ ఇదివరకు ఎన్ని మంచి పనులు చేసిందో నీకు కూడా తెలుసు కదన్నా అని చెప్పి అలా పల్లవి అంటూ ఉంటే అప్పుడు ఇక ఆ వాచ్మెన్ కరిగిపోయి, సరే అమ్మ, గుండమ్మ గారి గురించి నాకు బాగా తెలుసు, ఈవిడ సుమలత మేడము నన్ను జాబ్లోంచి తీసేస్తే ఏమైంది, ఇంకో దగ్గర మరో చోట నేను పని చేసుకుంటాను, ఆవిడ ఆవిడ నిర్దోషి, ఆవిడకి అసలు శిక్ష పడకూడదు, నువ్వు లోపలికి వెళ్ళమ్మా నేను చూసుకుంటాను అని చెప్పి పల్లవిని కాలేజ్ లోపలికి పంపిస్తారనమాట వాచ్మెన్. ఇక పల్లవి ప్రిన్సిపల్ రూమ్లోకి వెళ్ళి వీళ్ళు ఎక్కువ ఎక్కువ నిజంగా ఫీజులే డొనేట్ అదే తీసుకునే ఉండొచ్చు, అయితే అవన్నీ ఎక్కడో ఒక దగ్గర పర్టికులర్గా రాసి ఉండొచ్చు కదా, అవన్నీ వీళ్ళు ఎక్కువ ఫీజులు ఒక దగ్గర రాసుకొని జస్ట్ 5,000 రిసిప్టే రాసి ఉండొచ్చు కదా, అలా కూడా ఛాన్స్ ఉంది కాబట్టి ఎక్కడైతే ఎక్కువ ఫీజు కలెక్ట్ చేశారో వాళ్ళ పేర్లన్నీ ఒక దగ్గర ఎక్కడైనా రాసి ఉంటుంది అని చెప్పి అక్కడున్న ఫైల్స్ అన్నీ తీసి చూస్తూ ఉంటుంది ఒక్కొక్కటిగా. ఇక దాదాపు మొత్తం చాలా ఫైల్స్ ఎతికాక ఒక ఫైల్లో కనిపిస్తుంది, అతను ప్రిన్సిపల్ అందరి దగ్గర ఫీజు 50,000 కలెక్ట్ చేసి 45,000 అని చెప్పి తన తన డైరీలో ఒక దగ్గర రాస్తాడు, కానీ 5,000 అని చెప్పి రిసిప్ట్ మిగతా స్టూడెంట్స్ అందరికీ ఇవ్విస్తాడు కదా. అయితే అందరిది 45,000 కలెక్ట్ చేసినట్టుగా ఒక దగ్గర నేమ్స్ రాసుంటాయి, అదే నేమ్స్ ఇటు రిసిప్ట్లో కూడా 5,000 ఇచ్చినట్టుగా మొత్తం క్లియర్గా ఒక దగ్గర కనిపిస్తుంది అనమాట. పల్లవికి ఆధారం పక్కాగా దొరికింది. ఈ ఆధారం చూపిస్తే ఖచ్చితంగా సుమలత మేడం కావాలినా ఇలా అని గుండమ్మ గారిని ఇరికించిందని అర్థమైపోతుంది కోర్టు జడ్జి గారికి. ఎందుకంటే ఇందులో క్లియర్గా ఉంది ఫీజులు ఎక్కువ వసూలు చేస్తున్నారు అని చెప్పి, ఇందులో మా అమ్మ తప్పు ఏం లేదు, కమిషన్ అడగలేదని అర్థమైపోతుంది. ఎందుకంటే కాలేజ్ వాళ్ళే ఎక్కువ తీసుకున్నారు కాబట్టి మా అమ్మ అపోజ్ చేసింది దానికనంటే చెప్పచ్చు, ఇదైతే బాగానే ఉంది అని చెప్పి స్కూటీ స్టార్ట్ చేసుకొని కాలేజ్ దగ్గర నుంచి బయలుదేరుతూ ఉంటుంది కోర్టుకి. ఇక ఇటు పక్క శ్రీనివాసరావు అంటారనమాట, అవునా అది పల్లవి కనిపించట్లేదేంటి అనగానే అవునా నాన్న ఎక్కడికి వెళ్ళిందో మరి అని చెప్పి అంటూ ఉంటాడు ఆది. ఒకసారి ఫోన్ చేయరా పల్లవి ఎక్కడుందో అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటారు. ఇక ఇంకో పక్క ఆ ఇద్దరు అమ్మాయిల్ని స్టూడెంట్స్ని ఇటు సుమలత కిడ్నాప్ చేయిస్తుంది కదా, ఒక దగ్గర ప్లేస్లో పెట్టిస్తుంది. ఇక వాళ్ళిద్దరిని కట్టేసి చైర్లో కూర్చోపెడతారు. ఇక ఆ ఇద్దరు పిల్లలు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు, అనవసరంగా మనము సుమలత మేడంకి సపోర్ట్ చేశాము, గుండమ్మ గారికి పాపం శిక్ష పడుతుందో ఏమో, అసలు ఈ సుమలత మేడం ఏమో మనల్ని బెదిరించి ఇదంతా చేసింది, సుమలత మేడం ఆ ప్రిన్సిపల్ ఇద్దరు కలిసి ఇలా చేశారు, కానీ గుండమ్మ గారికి శిక్ష పడకూడదు అనగానే మరి ఏం చేయగలుగుతాం ఇప్పుడు మనం అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అయితే అక్కడే వాళ్ళు ఉన్న రూమ్లోనే ఫోన్ ఛార్జింగ్లో పెట్టి ఉంటుందన్నమాట రౌడీలది. ఇక ఆ ఇద్దరు అమ్మాయిలు మాట్లాడుకుంటూ ఉంటారు, సరే నువ్వు దగ్గరికి రా, నీ కట్లు నేను విప్పిస్తాను, నువ్వు నాది విప్పు, ఆ ఫోన్ చేద్దాము ఎవరికైనా అని అనుకుంటారనమాట. ఇక ఇద్దరు అలా కట్లు విప్పుకొని ఫోన్ అక్కడ ఉంటే ఆ ఫోన్ తీసుకొని వెంటనే పల్లవికి కాల్ చేస్తారు. ఇక పల్లవి డ్రైవింగ్లో ఉంటుంది కదా, హలో ఎవరు అని చెప్పి మాట్లాడుతుంది. హలో అని చెప్పి పల్లవి అని మాట్లాడగానే, హే నీలిమ మీరా, ఎక్కడున్నారు ఏంటి అని చెప్పి అడుగుతుంది పల్లవి. ఇలాగా మేము ఎక్కడున్నామో తెలియదు కానీ మమ్మల్ని కిడ్నాప్ చేశారు, దాచిపెట్టారు, ఎవరు అని చెప్పి పల్లవి అడుగుతుంది. ఆ సుమలత మేడం ఆ ప్రిన్సిపల్ ఇద్దరు మమ్మల్ని ఇలా లాక్ చేశారు, మేము ఎక్కడున్నామో తెలియదు కానీ లొకేషన్ పంపిస్తాము, అర్జెంటుగా రా అని చెప్పి ఫోన్ లొకేషన్ పంపించేసి ఫోన్ పెట్టేస్తారు. ఈ లోపల రూమ్లోకి రౌడీ వస్తారు. ఏంటి ఎవరితో మాట్లాడుతున్నారు అని చెప్పి మిగతా రౌడీలని పిలిచి, రేయ్ వీళ్ళిద్దరూ ఎవరికో ఫోన్ చేశారా అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉంటారు రౌడీలు. సరే ఎవరో ఒకరికి ఫోన్ చేశారు, ఎవరికి చేశారో మనకు తెలీదు, వాళ్ళు వచ్చి వీళ్ళని కాపాడే లోపు మనం ప్లేస్ షిఫ్ట్ చేసేద్దాం, ఇక్కడ వీళ్ళు ఉంచకూడదు అని చెప్పి తీసుకెళ్ళబోతూ ఉంటారనమాట అక్కడి నుంచి. ఇక ఈలోపు కారెక్కిస్తూ ఉంటారనమాట ఇద్దరు అమ్మాయిల్ని. ఈలోపు పల్లవి అక్కడికి రావచ్చేసి ఇక రౌడీల్ని చితకబాతూ ఉంటుంది. ఇక ఆ రౌడీలు అంటారు ఆ అమ్మాయిలతోని, మీరు అనవసరంగా ఈ అమ్మాయికి ఫోన్ చేశారు, మీరు పోలీసులు ఫోన్ చేస్తుంటే ఏమైనా ఉపయోగం ఉండేది, ఈ అమ్మాయితో ఏముంది చిటికలో ఓడిస్తాం మేము అని చెప్పి రౌడీలు కొడుతూ ఉంటే రౌడీలని రివర్స్లో చేతకు బాతుందన్నమాట పల్లవి. ఇక అలా రౌడీలు కింద పడిపోతారు. ఇక పల్లవి అడుగుతుంది ఆ ఇద్దరు స్టూడెంట్స్ని, అసలు ఏమైంది ఏంటి అసలు ఏం చెప్పు క్లియర్గా అని చెప్పి అడుగుతుంది పల్లవి. ఇక ఆ ఇద్దరు స్టూడెంట్స్ ఇలా చెప్తారు, మమ్మల్ని కిడ్నాప్ చేసి బెదిరించింది ఎవరో కాదు ఆ ప్రిన్సిపల్ సుమలత. అసలు వాళ్ళు అందరూ ఎక్కువ ఎక్కువ ఫీజులు డొనేట్ తీసుకున్నారు పిల్లల దగ్గర నుంచి, కానీ 5,000 మాత్రమే రిసిప్ట్లో రాశారు. ఇదే కాదు గుండమ్మ గారి తరపున మమ్మల్ని ఇలాగ ఆపోజిట్లో మాట్లాడమని చెప్పింది కూడా బెదిరించింది కూడా సుమలత మేడమే. ఇదంతా కూడా చైర్మన్ సుమలత మేడమే చేశారు. మనం వెళ్ళి మేము కోర్టులో నిజం చెప్తాము, సుమలత మేడం చిప్పకూడు తినేలా చేద్దాం పదండి అని చెప్పి చెప్తూ ఉంటారన్నమాట పల్లవికి. సరే పదండి అని చెప్పి స్కూటీ దగ్గరకు వస్తారనమాట. ఇటు పల్లవి ఆ ఇద్దరు అమ్మాయిలు. ఇక్కడ స్కూటీ దగ్గర ఉన్న పల్లవి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అంటే ఎవరు చేశారంటే ఇటు ఆదిత్య ఫోన్ చేస్తాడనమాట. అమ్మ పల్లవి ఎక్కడున్నావు ఏంటి అని అనగానే, అది సార్ ఒక గుడ్ న్యూస్ చెప్పాలి మీకు, అయితే నాకు అమ్మ ఏ తప్పు చేయలేదు, వీళ్ళు ఎక్కువ ఫీజులు వసూలు చేశారని చెప్పి నా దగ్గర ఆధారం ఉంది, ఆ ఆధారం తీసుకొస్తున్నాను. అంతేకాదు ఆ ఇద్దరు అమ్మాయిలు కూడా నాతో పాటే ఉన్నారు, నేను ఒక 10 నిమిషాల్లో అక్కడ ఉంటాను సార్ అని చెప్పి చెప్తుందనమాట ఆదిత్యకి. సరే సరే అలాగే అమ్మ అని చెప్పి ఫోన్ పెట్టేసి ఆదిత్య వెంటనే శ్రీనివాసరావు అంటే వాళ్ళ నాన్నకి చెప్తారనమాట, ఇలాగా పల్లవికి ఆధారం దొరికిందంట, గుండమ్మ ఏ తప్పు చేయలేదని, అలాగే ఆ ఇద్దరు అమ్మాయిలు కూడా తీసుకొస్తుందంట అనగానే సరే పద వెంటనే వెళ్ళి మన లేడీ లాయర్కి చెప్దాము అని చెప్పి ఇద్దరు వచ్చి ఆ లాయర్కి చెప్తారనమాట. ఇలాగా పల్లవికి ఆధారం దొరికింది, అలాగే ఇద్దరు అమ్మాయిలు కూడా తీసుకొస్తుంది అని చెప్పి చెప్తాడు ఆదిత్య. ఇంతకీ ఎంతసేపట్లో వస్తారు ఇక్కడికి అని చెప్పి అడుగుతుంది ఆ లాయర్. ఒక 10 నిమిషాలు ఇక్కడ ఉంటాము అని చెప్పి అన్నారు అని చెప్పి ఆదిత్య చెప్తారు. సరే అయితే ఇటు జడ్జి గారు రాగానే ఒక 10 మినిట్స్ టైం అడుగుదాము, ఈ లోపల పల్లవి ఆధారాలు తీసుకొస్తుంది కాబట్టి మనము గుండమ్మని కాపాడగలము, లేదు ఈ పల్లవి టైంకి రాలేదంటే గుండమ్మని ఇక మనం కాపాడలేము, ఖచ్చితంగా శిక్ష పడుతుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది ఆ లాయర్. మరోపక్క ఇటు శాన్వి అంటుంది, మమ్మీ పల్లవి వెళ్ళి చాలాసేపు అయింది, నాకెందుకు డౌట్ కొడుతుంది, ఒకసారి ఆ ఇద్దరు అమ్మాయిలు సేఫ్గా ఉన్నారో లేదో కనుక్కో అని చెప్పి అనగానే సరే అని చెప్పి సుమలత పక్కన ఉన్న ప్రిన్సిపల్కి చెప్తుంది. ప్రిన్సిపల్ గారు వాళ్ళకి ఫోన్ చేయండి అనగానే ఇక ప్రిన్సిపల్ ఫోన్ చేస్తాడనమాట రౌడీలకి. ఫోన్ లిఫ్ట్ చేస్తారా రౌడీలు, ఏంట్రా ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఇంతసేపు అని చెప్పి ప్రిన్సిపల్ అడుగుతూ ఉంటే, అది ఆ అమ్మాయి ఎవరో పల్లవి అంట వచ్చింది, ఇద్దరు అమ్మాయిల్ని మమ్మల్ని కొట్టి తీసుకెళ్ళిపోతుంది అని చెప్పి అనగానే ఏంటి అని చెప్పి షాక్ అయిపోతాడు ప్రిన్సిపల్. ఇక పక్కనే ఉన్న సుమలత ఫోన్ లాక్కుని, చూడు ఆ ఇద్దరు అమ్మాయిలు ఆ పల్లవి ఎట్టి పరిస్థితుల్లో కోర్టుకి రానేకూడదు, వచ్చారంటే మీరు నా చేతిలో చచ్చారే, ఆ ఇద్దరు అమ్మాయిల్ని ఆ పల్లవిని ఏం చేస్తారో మీ ఇష్టం, చంపినైనా చంపేయండి కానీ వాళ్ళని మాత్రం వదలొద్దు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. సరే పదండి అని చెప్పి ఆ రౌడీలు మళ్ళీ పల్లవి దగ్గరికి వస్తారనమాట. ఇక ఈసారి పెప్పర్ స్ప్రేను ఏదో స్ప్రే తీసుకొచ్చి ఆ ఇద్దరు స్టూడెంట్ మొహం మీద ఇటు పల్లవి మొహం మీద కొట్టగానే ముగ్గురు కూడా మత్తు వచ్చేసేసి అలా పడిపోతారు. ఇక ముగ్గురిని కూడా కార్లో ఎక్కించేసి కూర్చోపెడతారనమాట. ఇక కార్లో ఎక్కించి ఈ రౌడీలు ఫోన్ చేస్తారు, మేడం మీరేమి టెన్షన్ పడకండి, ఆ ముగ్గురు మా దగ్గరే ఉన్నారు, వాళ్ళు సేఫ్గానే ఉన్నారు, వాళ్ళు ఇంకా కోర్టుకి రాలేరు అన్నట్టుగా రౌడీలు చెప్తూ ఉంటారనమాట సుమలతకి.
మరోపక్క ఇటు కోర్టుది కేసు స్టార్ట్ అవుతుంది. జడ్జి గారు వచ్చేస్తారనమాట. ఇక రాగానే ఇటు సుమలత తరపు లాయర్ అంటారు, ఇంకేంటి మరి మీ తరపున ఏ ప్రూఫ్స్ లేవు, సో గుండమ్మ గారికి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే your honour అని చెప్పి ఆయన అంటూ ఉంటే, ఒక్క 10 నిమిషాలు ఆగండి, మా అమ్మాయి అంటే పల్లవి వెళ్ళింది, ఆధారాలు తీసుకొస్తుంది, గుండమ్మ గారు నిర్దోషి అని తేలుతుంది, ఒక్క 10 మినిట్స్ టైం ఇవ్వండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. 10 మినిట్స్ అయినా కూడా పల్లవి రాదనమాట. పల్లవికి ఫోన్ చేస్తుంటే ఒక్క 10 మినిట్స్ అని చెప్పి అంటే ఇటు పక్కకు వస్తారనమాట. పల్లవికి ఫోన్ చేస్తూ ఉంటారు ఆదిత్య వాళ్ళు. ఫోన్ ఏమో not reachable వస్తూ ఉంటుంది. ఇక ఏం చేయాలి అని చెప్పి ఇక వాళ్ళు ఆదిత్య వచ్చి లాయర్కి చెప్తారనమాట. ఫోన్ చేస్తుంటే not reachable వస్తుంది పల్లవికి అని చెప్పి చెప్పగానే ఇప్పుడు ఎలా జడ్జి గారికి ఏం చెప్తాము, 10 నిమిషాలు అని చెప్పాము అని చెప్పి ఇక లాయర్ జడ్జి వచ్చి చెప్తారనమాట. లాయర్ అది పల్లవికి ఫోన్ చేస్తుంటే not reachable వస్తుందండి అని చెప్పి చెప్పగానే ఇటు సుమలత తరపు లాయరు, నాకు తెలుసు మీరు కావాలని చెప్పి కోర్టు టైం వేస్ట్ చేసి ఆఖరికి వాయిదా అడగాలనే ఇదంతా చేస్తున్నారు గుండమ్మ గారిని శిక్ష నుంచి తప్పించడానికి, ఇదంతా కుదరదు జడ్జి గారు, వీళ్ళు కావాలనే కోర్టు టైం వేస్ట్ చేస్తున్నారు, మీరు గుండమ్మ గారికి శిక్ష వేసేయండి, వచ్చే వాళ్ళంటే ఎప్పుడే రావాలి కదా, ఇంత టైం ఇచ్చినా రాలేదు, మీరు మాత్రం కోర్టుకి ఇదంతా వీళ్ళు టైం ఇచ్చి అనవసరంగా కోర్టు టైం వేస్ట్ చేస్తున్నారు, మీరు గుండమ్మకి శిక్ష వేసేయండి అని చెప్పి చెప్పగానే ఇక అలాగే అన్నట్టుగా తలూపుతారనమాట జడ్జి. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.